Rarandoi Ammamma Intiki. అమ్మ ఉసిరిపొడి ఉసిరిపొడి అడిగారు కదా, ఇంకా లేదమ్మా, ఇదే లాస్ట్ నేను తయారు చేసిన ఉసిరికాయలతో తయారు చేసింది ఇదే ఉంది. మొన్న సగం వేయించాను, ఈరోజు సగం వేయించాను. మొన్న లేదని చెప్పాను కదా అందరికీ. ఇప్పుడు ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, ఉసిరి పొడికి ఇస్తాను. ఇదే ఉందమ్మా, మళ్ళీ ఇంకా సంవత్సరం తర్వాతే మళ్ళీ చేసేది ఇదే ఉంది, చేస్తాను. ఇంకా వీటిని ఈరోజు దీన్ని మొత్తం జల్లెడ పట్టాలి, ప్యాకింగ్ చేయాలి. మీరు ఆర్డర్ పెట్టుకోండి, పంపిస్తా. ఇంతవరకే ఉంది నా దగ్గర, ఇంకెక్కువ అయితే లేదు. జల్లెడ అది ప్యాక్ చేసిన తర్వాత పంపిస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. షాంపూ కూడా ఇప్పుడే ఫ్రెష్, నిన్న ఈ ఉసిరి పొడి షాంపూ చేపించుకొచ్చాను. ఇప్పుడు వీటిని జల్లిచ్చి షాంపూని ఉసిరి పొడిని బాత్ పౌడరు అవి కావాలంటే పెట్టుకోండి. ఉసిరి పొడి మాత్రం, షాంపూ ఎప్పుడైనా ఉంటుందిలే, ఉసిరి పొడి మాత్రం ఇది అయిపోతే ఇంకా ఉండదమ్మా ఈ సంవత్సరానికి. ఇదే ఇదిగమ్మా ప్యాక్ కూడా చేసేసా, చక్కగా జల్లిచ్చి పిండి జల్లెడితో జల్లిచ్చి ప్యాక్ చేశాను. చూడండి ఆ ప్యాకెట్లకి ఎంత వచ్చింది జల్లిస్తే ఉసిరి పొడిది. ఇది ఇంకా మీరు ఆర్డర్ పెట్టుకోండి అమ్మా. ఇంకా ఈ సంవత్సరానికి మాత్రం ఇదే, ఇంకా లేదు ఉసిరి పొడి, ఇది మాత్రమే ఉంది ఈ సంవత్సరానికి. ఎవరికి కావాలన్నా పెట్టుకోండి. మొన్న తీసుకున్న వాళ్ళు ఇంకా కావాలి, భలే ఉంది భలే ఉంది అన్నారు కదా, ఇంకా భలే ఉన్నా ఉండకపోయినా ఇంక ఇదే నా దగ్గర ఉంది, ఇంక లేదమ్మా. ఇది హ్యాండ్ మేడ్ కాబట్టి ఎంత సూపర్గా వచ్చింది. చూపించానుగా మీకు నేను ఉసిరికాయలు ఉడకబెట్టటము ఒలవటము అన్నీ. అది మొన్న సగం వేపించాను, ఇప్పుడు సగం ఉంటే వేపించా. ఎవరైనా సరే కావాల్సి ఉంటే ఆర్డర్ పెట్టుకోండి వాట్సాప్ నెంబర్కి, నేను నెంబర్ కూడా ఇస్తాను. ఫోన్లు మాత్రం చెయ్యొద్దు, ఫోన్లు చేస్తే నేను మెసేజ్ పెట్టిన ఇవన్నీ చూడలేకపోతున్నా. సరేనమ్మా, ఆర్డర్ పెట్టుకోండి, ఇస్తాను. ఈ ఉసిరి పొడి బాత్ పౌడర్ కూడా ఇంకా కొంచెమే ఉంది, అయిపోతుంది బాత్ పౌడరు ఇది. సరే అమ్మా, పెట్టుకోండి, ఇస్తాను.